తోడు మరణ జాతిలో కళ్ళ ఊసింది ఆ బిడ్డ చంద్రాదేవి తల్లి మైల పిలగాల మైల వాపుకొని అడవి లోపల కలకల కలకల కన్నీరు పెట్టంగా అడవి లోపల కనుకనే 21 రోజు దగ్గరికి వచ్చింది. 21 నాడు ఆ కొడుకు పేరు ఏమంట పేరు పెడుతున్నది చంద్రాలదేవి. నా కొడుకు అడవి లోపల పుట్టింది కాబట్టి, అడవి లోపల పెరుగుతున్నాడు కాబట్టి కొడుకు పేరు ఆగో ఆనందరాజు అంటున్నది. నా తల్లులారా, ఆనందరాజు అని పేరు పెట్టుకున్నది. భర్త మీద ప్రేమలు కొడుకు మీద వేసుకొని ఆ కొడుకును దాస్తాన్ని కొడుకు ఇంత ఇంత పెరిగి పెద్ద పెరగంగా ఆ బిడ్డ కథ అక్కడ ఉండంగా ఆ కళ్యాణపురి పట్నం లోపల అన్నవరహాల రాజుకు ఆ వదినే కవిత రానికి వాళ్ళు కలిసిమెలిసి కాపేసుకుని వాళ్ళ గర్భసార చక్కనైన బిడ్డ జన్మ ఎత్తింది. ఆ బిడ్డ పేరు కనుకనే కన్యాకుమారి అని పేరు పెట్టుకొని తెలుగు బిడ్డ చదువుకుంటారేమో రామా రామా, బిడ్డను పెంచుకుంటారమ్మ రామా రామా, ఇంత ఇంత కన్నా బిడ్డ రామా రామా. అక్కడ కనుకనే చూసిన ఆ బిడ్డ పెరుగుతున్నది. అడవి లోపల చంద్రాదేవి కన్న కొడుకు పెరుగుతున్నాడు. ఏ ఊరికి పోతలేదు, ఏ పల్లె పోతలేదు. అడవి లోపల ఏ కాలువల కాసే పళ్ళు తీసుకొస్తాది కొడుకులు దాదుకుంటున్నది. ఏలో అట్లా కొన్ని రోజులైన రామా రామా,
కొన్ని రోజులే
ఏ రోజులు కడతా ఉన్నాయేమి రామా రామా.
రోజులు కడతా ఉన్నాయి రామా.
మనిషి నిలబడితే అవుతాడు కానీ కాల వేదన ఏనాడు ఆగవద్దు. కొడుకు ఇంత ఇంత పెరిగి పెద్ద పెరుగుతున్నాడు. మరి ఆ బిడ్డ చంద్రాలు కనుకనేమి అన్న దగ్గరికి పోతలేదు. అడి లోపల కొడుకును దాదుకోగా పెంచుకోగా అవో ఇంత ఇంత కన్న కొడుకు 20 ఏళ్ళ ఈరపుత్రుడు అయ్యిండు. ఓ పెద్దలారా, 20 ఏళ్ళ ఈరపుత్రుడు ఏనాడు అయ్యిండో బుద్ధి జ్ఞానం వచ్చింది కాబట్టి అడవి లోపల మేమే ఇద్దరు ఉంటాను, మాకు తండ్రి లేడా, మా తండ్రి దాని అడుగుతానని చెప్పి కనతల్లి వేడికి వచ్చిండు ఆనందమారాజు.
అమ్మా, ఈ అడవి లోపలనైనా కానీ మన ఇద్దరే ఉంటాను. మన తండ్రి లేడా? మనకైనా కానీ చుట్టాలు లేరా? పాల బాంధవులు లేరా? నువ్వు లంజవాయి కన్నావా, దొంగవాయి కన్నావా? నువ్వైనా కానీ పాలివాని పక్కల కొంగేసైనా కానీ కన్నావా? నువ్వైనా కానీ నాకు వృత్తాంతం చెప్పాలి తల్లి.
నా ఏమి రోరి కన్న కొడక కోవారా,
కన్న కొడుకా కుమారా,
నా ఏమి రోరి కన్న కొడక కోవారా,
కన్న కొడుకా కుమారా,
నేను ఏమంటే చెప్పవాలే నా కొడుకు.
ఏమంట చెప్పవాలే నా కొడుకా,
ఊరి కొడక ఆనందమారాజా ఇవాళ బుద్ధిగారం వచ్చింది కాబట్టి తండ్రి దాట అడుగుతాను కొడుక.
చెప్పాలే.
నేను లంజనాయి కనలేదు, దొంగనాయి కనలేదు కొడుక, నా విరుతాంతం అంతా నీకు చెప్తానని చెప్పి ఆనాడు కనుక కొడుకు తొడ మీద కూర్చుండ పెట్టుకొని ఆగో పెళ్లి వెనకాంచెలి జరిగిన చరిత్ర అంతా కనుకనే నా కన్న కొడుకు దారబోతున్నదమ్మా. ఆగో పిల్లగాడు ఆనంద మహారాజు, అమ్మ చంద్రాదేవి పాపమ్మ ఏమిటి నీకు కష్టం వచ్చిందా? మన తండ్రి సర్కారు కొలువు అని వేయిండు, మన తండ్రి వచ్చిండా ఒకలా వచ్చి మళ్ళా పెళ్లికి చేసుకున్నాడా? ఆగో పోదాం పా అని చెప్పి ఏనాడు మాత్రం తల్లిని తీసుకొని ఆ పిల్లగాడు ఆనంద మహారాజు అడవి లోపలికి వెళ్ళి వస్తుంటే ఆనాడు కనుక సర్కారు కొలువు మీద మహేంద్ర మహారాజు ఆగో 20 ఏళ్ళు సర్కారు కొలువు చేసిండు. మా తల్లి నా భార్యను తిడతాందో కోపగిస్తాందో వెళ్ళిపోతున్నా చెప్పి ఆనాడు గుర్రం వేసుకొని చలో రయ్యమంటే గుర్రం రామా, రయ్యమంటే గుర్రం రా, ఏ గుర్రం వల్ల వస్తా ఉన్నదా, ఏ బాలుడన్న వస్తా ఉన్నడా, అడవిలో వస్తా ఉన్నడా, ఏ బాలుడొచ్చే తవ్వలోనా చలో అక్కడేమి కల్లాదమ్మా. బాలుడొచ్చే తవ్వ లోపల ఇక భార్య చంద్రాదేవి కొడుకుని తీసుకొని వస్తున్నది. ఇక భార్య కళ్ళ చూసానా, చలో భార్య కళ్ళ చూసినా ఏమిటమ్మా ఓ బామా, ఇక భార్య చిన్నదానా నీకు ఏమి కష్టం వచ్చినాదో ఓ బామా చంద్రాలదేవి, నువ్వు కనుక నేను చూసినావా ఊరి లోపల ఉండాలి, నీకు ఏమి కష్టం వచ్చినాయి, ఏమి బాధలు వచ్చినాయి, ఈ పిల్లగాడు ఎవరు అన్నప్పుడు కనుకనే చంద్రాలదేవి అన్నది, నాదా ఎవరు కాదు, మనం కలిసి కాపురం చేసినందుకు నా కనుకనే దేవాశకుడు సంతానం ఒడిగచ్చిండు. నువ్వు సర్కారు గొల్లు అయినాక మీ తల్లి ఏమన్నది, ఎవరినో ఊడుకున్నావు నా కొడుకు లేని అల్ల ఎవరికో గర్భం చేసుకున్నావు పాపకార దానా ఉండద్దని కట్టుకోళ్ళ చేతిలో పెడితే కట్టుకోళ్ళ కడుపులు చల్లగుండా నా ప్రాణం తీయకుండా అడవి లోపల ఇసి పెడితే నాకు అడవి లోపల మన కొడుకు కొడుకు పుట్టిండు. మనం కాపురం చేస్తే ఈ కొడుకు మన కొడుకేనయ్యా.
ఈ కొడుకు మన కొడుకే గాని మా కనతల్లికి ఇంత పని చెప్తుందా, మనం వెళ్ళిపోదామని చెప్పి ఆవులకు లాయలు కలిసినట్టు లాయలకు ఆవులు కలిసినట్టు ఏనాడు భార్య భర్తలు కలుసుకొని ఆ కొడుకును ఎంబడి పెట్టుకొని ఎట్లా పోతున్నాడు. ఓ లచ్చ గుమ్మడి పోయినాళ్ళ మామిడి గాయంత బయలు ఉన్నారా, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి పోయినాళ్ళ మామిడి ఇక్కడికి దగ్గర ఏడికత్తాడే ఓ లచ్చ గుమ్మడి.
రాను రానైనా కానీ ఉమాశైల నవర ఏనాడు వచ్చిండు. వచ్చినప్పుడైనా కానీ గాయొక్క మనవడు కళ్ళ చూసినమ్మా, నా బాపమ్మ నా తల్లిని కష్టపెడుతుందా, అనరాని మాటలు అంటదా అని చెప్పి మెత్తులేడు, నీళ్ళు తాగుతులేడు.
ఆనాడు కనుకనే ఆగో ఉమావతి కళ్ళ చూసింది, కొడుకుని ఏర్పాటు చేసుకున్నది, కోడలు ఏర్పాటు చేసుకొని తన తప్పు తను తెలుసుకొని మనవడి వేటికి వచ్చి ఆ అందరా కనుకనే ఇల్లు నిండుకున్నారు. అప్పుడు చంద్రాదేవి కన్న కొడుకు ఒక్క మాట అన్నాడు, అమ్మా చూసినావా నువ్వు కలకల కలకల కన్నీరు పెడతాను, మరి నీకు చుట్టాలు లేరా, బంధువులు లేరా, అమ్మా నీకు ఎవరు లేరా అంటే నాకు ఒక్కగాను ఒక్క అన్నున్నాడు అన్న వరహాల మహారాజు. ఆగో కళ్యాణపురి పట్నం లోపల గింజ చిన్నది రుచ్చం పెద్దది కడగల రుచ్చము కాంచాల మర్రి కింద నా అన్న అచ్చగాని తీరు బుచ్చగాని తీరు అడుక్కొని తీరు బతుకుతానని చెప్పి కొడుకు చెప్పినప్పుడు ఆనంద మహారాజు అన్నాడు, ఎందుకొరకు బాధపడుతున్నావవ్వా, మనకు బంగ్లాలు ఉన్నాయి, భవంతులు ఉన్నాయి, మీ అన్నం తీసుకొని వచ్చి ఇదే ఊళ్ళో చదువుకుందాం పా అని చెప్పి అగో అందరాకం బయలుదేరి అగో ఎట్లా పోతున్నారు కళ్యాణపురి పట్నం. రాగ రాగో రాగ రాగో రామ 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 రామ. రాను రాను కనుక లేవి కళ్యాణపురి పట్నం అందరాగా చూసినా గింజ చిన్న వృక్షం పెద్ద కలగల వృక్షం కాంచాల మర్రివేడికి. ఆగో మర్రివేడికి వచ్చే వరకు అన్న కనబడతలేడు, వాళ్ళు వేసుకున్న గుడిసె కనబడతలేదు. గుడిసె ముంగట కలకల కలకల కన్నీరు పెడతాంది ఆ చెల్లె చంద్రాలదేవి. చంద్రాలదేవి కలకల కలకల కన్నీరు పెడతా అంటే మరి గిసోడి గిసోడి తల్లుడు మాత్రం చూసిన పత్తులేర పోతారట. కూలి తల్లుడు కళ్ళ చూసి ఆ బిడ్డ చంద్రాలదేవి ఏర్పాటు చేసి, బిడ్డ ఎందుకొరకు ఏడుతున్నావమ్మా, నీకు ఏం బాధ వచ్చినాయమ్మో బిడ్డ, ఏమి కష్టం వచ్చిందంటే అమ్మా ఏమంటే చెప్పాలి, నా అన్న వరహాల మహారాజు నాకు కళ్యాణం చేసిండు, కళ్యాణం చేసిన కాంచి ఈ వరకు నేను ఈ ఊరికి రాదు, నా అన్నం చూసుకోలేదు. కానీ నా అన్న ఉన్నాడా లేడా, నా అన్న బతుకున్నాడా లేడా, నా అన్న ఏ ఊరికి వెళ్ళిపోయిండు, ఎక్కడ బతుకుతాడో అవ్వా అన్నప్పుడు కూలితల్లు ఒక మాట అన్నారు, బిడ్డ మీ అన్న చచ్చిపోలే, మీ అన్న ఏదో ఊరికి పోలే, ఇదే ఊరి లోపల కళ్యాణ మహారాజు బిడ్డ కవితరాని కళ్యాణం ఆడిండు, రాజ్యం వెళ్తాడు దేశం వెళ్తా అని చెప్పి కూలితల్లు మాట చెప్పిర్రు. అయ్యో నా అన్న రాజ్యం వెళ్తాడా దేశం వెళ్తా అని చెప్పి ఆ బిడ్డ చంద్రాదేవి ఆడగాలు లేపినాదా భవనాల వేదికైనా, భవనాల వేదికైనా చెల్లె కూడా రానవచ్చనా.
వరాల వేడికి వచ్చే వరకు అన్న వరాల మహారాజు వరముల మీద బంగారు కుర్చీ చేసుకొని అన్న ఏనాడు కనబడుతున్నాడో ఎడలేని దుఃఖాలు అత్తయ్య చెల్లె చంద్రాదేవికి గిరగిర గిరగిర ఉరికొచ్చింది. అయ్యో గిరగిర ఉరికి వచ్చే అన్న మీద ఒరిగినాదా
ఒరిగినాదా?
అన్నయ్యా, ఓ అన్న వరాల మహారాజా, ఈ చెల్లెలు చిన్నప్పటి అల్లరి మొదలు ఆదుకున్నావు, 20 ఏళ్ళు కనుక నేను నన్ను విడిచిపెట్టి నువ్వెట్లా ఉన్నావు అన్నయ్యా అని కలకల కలకల కన్నీరు పెట్టినప్పుడు మాత్రం వరాల మహారాజు అన్నాడు, చెల్లే ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి, అందుకొరకు జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరగబోయేది ఏ ఒక్కరు కూడా చెప్పరు. చెల్లే
ఈ పిల్లగాడేవాళ్ళు చెల్లె? ఆ పిల్లగాడేవాళ్ళు?
నా కొడుకు అన్నా.
నీ కొడుకా? నీ కొడుకు పుట్టింది, నాకు బిడ్డ పుట్టింది. కానీ మనం వెళ్ళి నా బిడ్డ పేరు కానీ కన్యాకుమారి.
నీ బిడ్డ పేరు ఏం పేరు అన్నా? కన్యాకుమారి. కన్యాకుమారి అన్నా. ఇవాళ కనుక ఏమో మాట అంటున్నా ఏంటిదే,
నా బిడ్డకు నీ కొడుకు పెళ్లి చేయాలి.
నీ బిడ్డకు
నా కొడుకు పెళ్లి చేయాలి మనం.
అయ్యయ్యో నా అన్న దయగల్ల నా అన్న, అయ్యయ్యో నా అన్న దయగల్ల నా అన్న, ఓరి అన్నవరాల మహారాజా ఎంత మాట పలికినవు, ఈ ప్రాణం నువ్వు పెట్టిన భిక్ష అన్నయ్యా, నీ మాట నేను తీసేస్తానా? ఇక్కడ కాదు పెళ్లి చేసుడు, మన మొదటి పట్నం మన అవ్వయ్య వెళ్ళిన రాజ్యం పగడంపు నగరం. అవి అక్కడ పెళ్లి చేద్దాం మనల్ని కనుక నేను చిన్నప్పుడు 6 నెలలు ఆదుకున్నాడు వీరలచ్చమ్మ వీరసేనుడు. వాళ్ళు బతికున్నారా, వాళ్ళు చచ్చిపోయారా? మన బంగ్లాలు భవంతులు ఉన్నాయా చూద్దాంపా అని చెప్పి ఆగో అందరాగో బయలుదేరి ఆగో మొదటి పట్నం పగడంపు నగరం వస్తున్నారు. పొద్దు పొద్దుల్లో రెండో పొద్దులే రెండో ఎవన్నా పోయినారా గొబ్బియాలలో, మీద ఆలిన తుమ్మెలే రెండు ఎవన్నా పోయినారా గొబ్బియాలలో. అయ్యా వాళ్ళన్నా బయలుదేరి వస్తా ఉన్నారా, వాళ్ళు పగడంపు రఘురాము వస్తా ఉన్నారు. పనుకు పనుకు విద్యలు బంగారిలో ఇల్లు చుట్టి 7 కోటలు సూర్యులు వీళ్ళకి వచ్చే వరకు మరి ఆనాడు దాదుకున్న వీళ్ళు నచ్చమ్మా 70 ఏళ్ళకి ఎచ్చి అయిపోయింది, 80 ఏళ్ళకి తెచ్చి అయిపోయింది.
ఆగో మోకాళ్ళు ముంగటికైనా మోచేతులు వెనుకకైనా మంచిలు ఇచ్చే దిక్కు లేకుండా అయిపోయింది. మరి అందుకొరకే అన్నదవ్వా తక్కినంత బంగారం తలా పెట్టుకుంటే అవ్వని వెళ్తుందా నాయన వెళ్తుందా, దూపు అవుతుందంటే మంచిలు పట్టుకుని ఇస్తుందా బంగారం. మరి చూసిన కొడుకులు బిడ్డలు ఉండాలి, కానీ పాపగారి వీరలచ్చమ్మ బంగారానికి ఆశపడ్డది కాబట్టి కొడుకులు పుట్టలే బిడ్డలు పుట్టలే. ఆనాడు మాత్రం చంద్రాదేవి కన్న కొడుకు పిల్లగాడు మాత్రం యువకుడే ఆనంద మారాదు ఉడుకు రక్తం మీద కాబట్టి ఏ ముసల్లారా నీ ప్రాణం తీస్తాను అన్నాడు.
ఏ పాపమ్మ ఉన్నావే? ఏ ఈనలచ్చి
వీలోడు వీళ్ళు వచ్చాడు.
ఓ తాతమ్మ,
ఆనాడు కనుక నీ ప్రాణం తీస్తా అని చెప్పి ఖడ్గం తీసిండు.
ఓ అమ్మమ్మ
ఖడ్గం తీసినప్పుడు ఆ చంద్రాదేవి కళ్ళు చూసి కొడుక కొట్టిన వాళ్ళ కొట్టద్దు, తిట్టిన వాళ్ళని తిట్టద్దు కొడుక, వద్దురా కొడుక, ఇక వాళ్ళు బతికిన వాళ్ళు వాళ్ళు బతకరు, వాళ్ళ ప్రాణం తీసి నీ పాపం కట్టుకుంటావా, వద్దురా కొడుక అన్నప్పుడు మాత్రం వీరలచ్చమ్మ తన తప్పు తను తెలుసుకొని ఇట్లా 10 ఏళ్ళ పబ్బతి పట్టింది.
సంపుడే
అవ్వ ఈ బంగ్లాలు మీయే, భవంతులు మీయే, రాజ్యం మీరే, దేశం మీరే తీసుకొని వీరలక్ష్మి మాత్రం ఇచ్చేసిండు. ఇచ్చేసినా కనుకనేమి చంద్రాదేవి కన్న కొడుకు ఆనంద మహారాజు మరి వరహాల మహారాజు కన్న బిడ్డ కన్యాకుమారికి అవో బట్టు బ్రాహ్మణ పిలిపించి ఏరాని మాత్రం లగ్గం కోట ఇవన్నప్పుడు ఎడలేని లగ్గాలు 7 రోజులే వచ్చినాయి. ఆనాడు మాత్రం ఇద్దరికి పెళ్లి చేద్దామని చెప్పి పెళ్లి పెళ్ళయమ్మ పెళ్ళో జాతి మకులాలి, మా కొడుకు ఆనంద పెళ్ళో జాతి మకులాలి,
పెళ్ళి పెళ్ళయమ్మ పెళ్ళో ఒకలాలే, ఆనందమారాదు పెళ్ళో ఒకలాలే,
పెద్దాలంతా కూడినారో జాతి మకులాలి, పెళ్ళిళ్ళు ఎత్త ఉన్నారో జాతి మకులాలి.
పెద్దాలంతా కూడినారే ఒకలాలే, పెళ్ళిళ్ళు ఉన్నారో ఒకలాలే.
అవో ఆనాడు మాత్రం కళ్యాణం చేసి చంద్రాలదేవి కనుకనే భర్తను తీసుకొని ఉమా శరణగురు వెళ్ళిపోతాంది. పిల్లగాడు వరాల మహారాజు భార్య కవితరాన్ని తీసుకొని కళ్యాణపురి పట్నం వెళ్ళిపోయిండు. మరి మొదటి పట్నం ఎవరు వెళ్తారయ్యా? చంద్రాలదేవి కన్న కొడుకు ఆనంద మహారాజు. అవో తాత పెట్టుకున్న కిరీటం మాత్రం నెత్తిన పెట్టుకొని ఎడమ చేతికి ఏడి కంకణ కట్టుకున్నాడు, కుడి చేతికి పైడి కంకణ కట్టుకొని అవో దాన ధర్మం లోపల పిల్లగాడు తండ్రి పేరు వెళ్తున్నాడు. అవో అందుకొరకే అన్నరవ్వ ఊరేలే రాజు ఉత్తముడు అయ్యేదుంటే పాలు వంగినట్టు ప్రజవారు ఉంటారాట. ఊరేలే రాజు లంగో దొంగో తాగబోతులో తిరిగిపోతులు అయ్యేదుంటే గాలికి గడ్డపారాలు కొట్టుకోపోతాయట. అవో ఏనాడు కనుకనే పిల్లగాడు అంత ముద్దుగా రాజ్యం వెళ్తా అంటే నెలకు 3 వాళ్ళకు కుడతాయి నేత్రమైన దేశం. దాన ధర్మం చేద్దామంటే దరిద్రే కరువు అయిపోయిండు. అవో చూసినావా ఆవులకు లాగలు వేసినాడు ఎక్కడో అక్కడ సంబరం కొద్ది సంతోషం కొద్ది ఉండని. మరి వాళ్ళ కనుకనే అవో ఎల్లవేనా మరి ఆత్మగల్ల రవీందర్ మరి ఆత్మగల్ల రాజేందర్ పేరు మీద చెప్పిన కథ ఇది.
రాజేందర్ రాజేందర్
ఒక కొడుకు ఒక బిడ్డ, మరి ఆయనకు కూడా ఒక కొడుకు ఒక బిడ్డ కాబట్టి ఇది ఒక చరిత్ర గల్లా కథ, మరి ఒక కష్టం గల్ల కథ, అన్నజల్లుల కథ. ఆ కథ పేరు కనుకనే వరహాల మహారాజు చంద్రాదేవి ఒగ్గు కథ. ఈ కథ ఇంతతో సంపూర్ణం అవుతున్నది నా తల్లులారా. మంగళం మాదేవరాణి మమ్మాదుకో మంగాళిదేవి. మంగళం మంగళం మాదేవ దేవునికి, మంగళం తిరిగచ్చ మల్లయ్యకు, ఇయా సీతాల సిరిమేడలమ్మకు, ఇయా సత్యమైన గొల్లకేతమ్మకు.
బాబా సూర్య రాదు.
ఆ మంగళం మాదేవరాణి మమ్మాదుకో మంగాళిదేవి.
మంగళ ఎవరాని మమ్మాదుగో.